AP liquor scam కేసులో కీలక మలుపులు తిరుగుతున్నాయి. లిక్కర్ స్కామ్ పై SIT సీరియస్ ఎంక్వైరీతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. రాజ్ కసిరెడ్డి అరెస్ట్, తెరపైకి మరో పేరు రావడం, లిక్కర్ దొంగలు బట్టలు విప్పుతానన్న విజయసాయి ట్వీట్ చేయడంతో తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు మొదలైనట్లు సమాచారం. SIT నెక్స్ట్ టార్గెట్ ఎవరన్న టెన్షన్లో వైసీపీ నేతలున్నట్లు సమాచారం. లిక్కర్ స్కామ్ కేసుపై విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ దొంగలు బట్టలు సగమే విప్పానన్న సాయిరెడ్డి వారి మిగతా బట్టలు ఊడదీసేందుకు సహకరిస్తానన్నారు. లిక్కర్ స్కామ్ లో తన పాత్ర విజిల్ బ్లోయర్ అని, తప్పించుకునేందుకు దొరికిన దొంగలు దొరకని దొంగలు తన పేరు లాగుతున్నారని, ఏ రూపాయి తాను ముట్టలేదంటూ ఎక్స్ లో పోస్ట్ చేశారు. కాగా ఇటీవలే SIT విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్ కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డేనని మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఇటు AP liquor scam కేసులో మరో మలుపు తిరిగింది. తెరపైకి బల్లం సుధీర్ పేరు తెరపైకొచ్చింది. రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్న సుధీర్ ద్వారానే లావాదేవీలు జరిపినట్లు SIT అధికారులు తేల్చారు.